kakarakayani తీసుకుని చెక్కు తీసి దానిలోని విత్తనాలని తీసివేసి ఉప్పు చల్లి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిని పిండి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుని వేయించుకుంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ఒక పాన్లో ఒక స్పూన్ సాయం మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు, కొంచెం జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్లో తగినంత కారం వేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ను కూడా వేసి బాగా కలపెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత రైస్లోకి సర్వ్ చేసుకోవాలి.